మొట్టమొదటిసారిగా ఈ రోజున ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా చింతూరులో ఈ రోజున ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మన పీఓ గారు ఇక్కడికి వచ్చి వీటిని మనకి ఇనిషియల్గా ఇనాగ్రేట్ చేశారు. వీటిని ఇన్స్టాలేషన్ ఇప్పుడు కొండపైకి తీసుకుని వెళ్తారు. ఈ ఐటమ్స్ అన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళి ఎక్కడ మనకి ఆల్రెడీ ఈ యొక్క పీవీటీజీ మినీ పీవీటీజీ ఎవరైతే ఉన్నారో వారు Ministry of tribal tribal welfare MOTA అని చెప్పి ఆ మోటా వారు అంద వారి యొక్క అండర్లో ఈ పీవీటీజీకి సంబంధించిన బెనిఫిషరీస్ అందరికీ కూడా ఈ విద్యుత్తుని ఇవ్వడానికి నిశ్చయించారు. కాబట్టి ఇది చాలా సంతోషం. ఈరోజు ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది ఇన్స్టాలేషన్. ఒక టెన్ డేస్లో ఓవరాల్గా ఈ చింతూరు పరిధిలో ఉన్న అన్ని విలేజెస్కి కూడా ఆల్రెడీ సెలెక్టెడ్ హ్యాబిటేషన్స్కి సప్లై ఇస్తామని చెప్పి ఇందు ఇందు మూలంగా తెలియజేస్తుంది.
మంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహాభియాన్ అనే స్కీమ్ కింద పూర్తిగా మీకు ఇంత దూరం వచ్చి కరెంట్ ఇవ్వలేక, ఇచ్చిన ఒకళ్ళిద్దరి కోసం వర్కౌట్ అవ్వక, ఇటువంటి సిస్టమ్, ఇటువంటి కరెంటు దానికదే తయారు చేసుకునేటట్టు సౌర పలకలు, అలాగే ఆ సౌర పలకల నుంచి తయారైన కరెంటు ఇందులో దాచుకుంటున్నాం మనం. రోజంతా దాని నుంచి కరెంటు తయారయ్యి ఈ బ్యాటరీలో దాచుకుంటున్నాం. దాచుకున్న దాన్ని ఈ ఫ్యాన్ రూపంలోనూ లైట్ల రూపంలోనూ మీరు వెలిగించుకుంటున్నారు. రోజు నాలుగు గంటలు పనిచేస్తాయి. ఒక రోజు వర్షం వచ్చినా కూడా పనిచేస్తాయి మీకు. మీరు అటు తిరిగి ఒకసారి ఈపీడీసీఎల్ వారికి, ప్రధానమంత్రి గారికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మన ఎస్సీ గారికి అందరికీ ఒకసారి నమస్కారం చెప్పమ్మా.
ఏం చెప్తానంటే
ఉమ్, సరే, ఒక్కసారి నువ్వు ఆన్ చేయి. ఇలా రా.
ఇందాకలాగా ఆన్ చేయి.
మా ఇందాక నువ్వే ఆన్ చేసినావా?
సార్, అటు రండి సార్.
అమ్మా, ఇ- ఇది నొక్కితే ఆన్ అవుతుంది. ఉమ్, నొక్కమ్మా. ఉమ్, నొక్కు, పర్లే, కిందకు నొక్కు. ఆ, ఇ- ఇగో ఇక్కడ ఫ్యాన్ తిరుగుతుంది, లైట్లు వెలుగుతున్నాయా? ఇంకా మిగతా లైట్లు కూడా ఉన్నాయి కదా. ఉమ్, ఓకేనా? సంతోషమా?
మాకు సార్ గారు సంతోషం.
ఉమ్.
సార్ ఇచ్చిన సంతోషం సార్.